గ్రహాల గమనాల ఆధారంగా ఆగస్టు 20, 2025 నాటి రాశిఫలాలు ఇవ్వబడ్డాయి. ఈ రోజు కొన్ని రాసులకు శుభప్రదం, మరికొన్నింటికి సాధారణ ఫలితాలు ఉంటాయి. ప్రతి రాశివారి జీవితంలోని వివిధ అంశాలపై వివరణ ఇవ్వబడింది. 20 ఆగస్టు 2025 రాశిఫలాలు. గ్రహాలు, రాసుల గమనాన్ని బట్టి రాశిఫలాలు నిర్ణయించబడతాయి. జ్యోతిషశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష లెక్కల ప్రకారం ఆగస్టు 20వ తేదీ కొన్ని రాసులకు ఎంతో శుభప్రదంగా, మరికొన్ని రాసులకు సాధారణ ఫలితాలను ఇస్తుంది. ఆగస్టు 20, 2025న ఏయే రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏయే రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. మేషరాశి నుండి మీన రాశి వారికి ఈ రోజు ఎలా ఉంటుందో తెలుసుకోండి. మీ రోజును యోగాతో ప్రారంభించడం మంచిది. రోజంతా ఆర్థికంగా బాగుంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. మానసికంగా మీరు బాగుంటారు. కార్యాలయంలో కొత్త బాధ్యతలు అందుకుంటారు. వృషభ రాశి వారికి ఈ రోజు ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. మీ దీర్ఘకాలిక వ్యాధులు ఏవైనా ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మితిమీరిన ఖర్చులు మనసును కలచివేస్తాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఆఫీసులో మీకు సహోద్యోగి సహాయం అవసరం రావచ్చు. ఈ రోజు మీరు మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఇంటి వాతావరణంలో సానుకూలత ఉంటుంది. కొన్ని శుభవార్తలు అందుకుంటారు. ఆత్మీయుల మద్దతు లభిస్తుంది. కొంత ప్రయాణం ఉంటుంది. కార్యాలయంలో పై అధికారి మీ పని పట్ల సంతృప్తి చెందుతారు. కర్కాటక రాశి వారు ఈరోజు ఆర్థికంగా ప్రణాళిక వేసుకోవాలి, లేకపోతే బడ్జెట్ క్షీణించవచ్చు. ఆఫీసులో రాజకీయాలకు దూరంగా ఉండండి. కుటుంబ బాధ్యతలను చక్కగా నిర్వహిస్తారు. సంతానం వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారాలు బాగా సాగుతాయి. సింహరాశి వారు ఈరోజు గృహ విషయాల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. ఆఫీసులో మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. స్నేహితుల సహాయంతో ఆర్థిక లాభాలు పొందే సూచనలు ఉన్నాయి. ఆఫీసులో మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. జీవితంలో సంతోషం, శాంతి నెలకొంటాయి. ఈరోజు కన్యరాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంభాషణలో సమతుల్యతతో ఉండండి. మీరు వ్యాపారం కోసం తల్లిదండ్రుల నుండి డబ్బు పొందవచ్చు. ఉద్యోగంలో మార్పు సంకేతాలు ఉన్నాయి. ప్రయాణాలు లాభసాటిగా ఉండవు. మీ జీవిత భాగస్వామితో మీ ఆరోగ్యంపై ఓ కన్నేసి ఉంచండి. ఈ రోజు మీరు పనిప్రాంతంలో మంచి అనుభూతిని పొందే ఉత్తమ రోజులలో ఒకటి. ఈ రోజు మీ సహోద్యోగులు మీ పనిని ప్రశంసిస్తారు. వైవాహిక జీవితం బాగుంటుంది.
ఆర్థికంగా ఈ రోజు బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. మీ మాటల్లో మాధుర్యం ఉంటుంది. స్నేహితుల సహాయంతో వ్యాపారం వృద్ధి చెందుతుంది. లాభసాటిగా అవకాశాలు ఉంటాయి. అకడమిక్ పనిలో విజయం సాధిస్తారు. ఆత్మీయుల మద్దతు లభిస్తుంది. మీరు ప్రత్యేకంగా ఎవరినైనా కలుసుకోవచ్చు. ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. మీ భవిష్యత్తు సుభిక్షంగా ఉండటానికి మీరు గతంలో ఎంత పెట్టుబడి పెట్టినా, అది ఈ రోజు ప్రతిఫలం పొందుతుంది. జీవిత భాగస్వామితో మంచి అవగాహన ఇంటికి సంతోషం, శాంతి మరియు శ్రేయస్సును తెస్తుంది. మీ భాగస్వాములను తేలికగా తీసుకోకండి. మకర రాశి వారు ఈరోజు భావాలను నియంత్రించుకోవాలి. ఖరీదైన పనులకు ఖర్చు చేసే ముందు ఆలోచించండి. భవిష్యత్తులో ఎన్నో సమస్యలను దూరం చేసుకోవచ్చు. కొందరికి ప్రమోషన్ రావచ్చు. మీరు సహోద్యోగితో కలిసి ఒక ప్రాజెక్టులో విజయం సాధించవచ్చు. కుంభరాశి వారు ఈరోజు పూర్తి శక్తితో ఉంటారు మరియు ఈరోజు అసాధారణమైన పనిని చేస్తారు. డబ్బు నిర్వహణ మీకు మంచిది. వైవాహిక జీవితం బాగుంటుంది. ఇది మీ వైవాహిక జీవితంలో ఉత్తమమైన రోజు కావచ్చు. వ్యాపారం బాగుంటుంది. మీరు ప్రత్యేకంగా ఎవరినైనా కలుసుకోవచ్చు. ఈరోజు మీన రాశి వారికి ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. పురోభివృద్ధికి అవకాశాలు ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. కానీ కొంతమంది స్థానికుల పని పరిధిలో మార్పు ఉండవచ్చు. కుటుంబ బాధ్యతలకు ప్రాధాన్యమివ్వండి. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలు మాత్రమే. మీ వ్యక్తిగత జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. శుభదినం కావాలని కోరుకుంటున్నాం.